ఆ సుబ్రహ్మణ్యం గారి కుటుంబ సభ్యులందరికీ నా కూడా నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియచేస్తూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.
మీరంతా అర్థం చేసుకుని ఉంటారు. నియతికి మనం పాటుపడడం అనేటువంటిది చాలా అవసరం అని చెప్పని ఇంతమంది మనం ప్రార్థించినా ప్రాధేయపడ్డా వారు కట్టుబడి ఉన్నటువంటి మాట ఏదైతే ఉందో, కట్టుబడి ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉందో జీవితంలో మనం అది అలవర్చుకోవడానికి కోసం కూడా ఈ సభ ఒక ఆదర్శవంతంగా సాగుతుందని చెప్పని భావిస్తూ బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావు దంపతులకు నమస్కరిస్తూ ఇప్పుడు చెన్నయ్య గారు తదుపరి కార్యక్రమాన్ని సాగనిస్తారు.
బ్రహ్మశ్రీ కోటేశ్వరరావు గారి వారు పాటించిన సభా మర్యాద అసంతృప్తిగానైనా ఆమోదిస్తున్నాం. డాక్టర్ రమణ గారు కూడా తమ అభిప్రాయాన్ని చెప్పారు. అందరికీ ధన్యవాదాలు. ముందుగా లక్ష్మి గారిని కోరుతున్నాను.
గురువు గారికి నాన్నగారికి పేరు మీద సత్కారం చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వారు ఆశీర్వదించారు. మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని వారు నోటితో అన్నారు. ఆ అన్న సమయం ఇది. దానికి నాకు సులభమైన మార్గం చూపించి నన్ను ఒక వెంట నడిపించిన వరప్రసాద్ గారు సార్కి నేను సర్వదా కృతజ్ఞతలు సభాముఖంగా చెప్పుకుంటాను. తర్వాత రమణాచారి గారు ధ్రువం పుట్టిన పుట్టిన దగ్గర నుంచి మాకు వెన్నంటి సహకారాన్ని అందిస్తూ ముందుకు నడిపించడం జరిగింది. సో మేడంకి కూడా ఇవాళ ఆవిడ ఓపిక చేసుకొని ఈ సభకి రావడం కృతజ్ఞతలు చెప్తున్నాను మేడంకి. తర్వాత మా అన్నయ్య మా అన్నయ్య మాకు దత్తత వెళ్ళి చెంగవల్లికి వెళ్ళారు, లేకపోతే మా గుడివారి సొంత అన్నయ్యే. సో అన్నయ్య ఎప్పుడు నువ్వెందుకే, నువ్వు ముందు నడు, నేనున్నా కదా అనే ధైర్యం ప్రతిసారి ప్రతిసారి ఫోన్ చేసినప్పుడు నాకు ఇచ్చినటువంటి అన్నయ్య వదిన ఎప్పుడు మాకు పెద్దవాళ్ళుగా వాళ్ళిద్దరూ సభాముఖంగా వారికి కృతజ్ఞతలు చెప్పుకుంటాను అన్నయ్యని. ఇంకా మృణాలిని గారు, మా ఫాదర్ ఎప్పుడు ఇంటికి ఎవరైనా ఒక స్టూడెంట్ రాగానే ఇందాక మేడం చెప్పినట్టు మా ఇంటి ఆడపడుచు అని నాన్నగారు పరిచయం చేయడం, మాకు అక్కయ్య అని పరిచయం చేయడం, అందువల్ల మాకు మృణాలిని అక్కయ్య ఇవాళ అనుకోకుండా వారికి నేను అవార్డు ఇవ్వడము ఆలోచన నాకు గత కొన్ని రోజులుగా ఉంది. మేడం బిజీగా, అక్కయ్య బిజీగా ఉండడం వల్ల ఇవాళ ముడిపడింది. ఈ సభ ఆవిడ అందరి సమక్షంలో తీసుకోవడం ఒక అనుభూతిగా చెప్పారు. నిజం.
ముఖ్య అతిథి రమణాచారి గారికి, మరో పురస్కార గ్రహీత ఆచార్య మృణాళిని గారికి, వెంకట్ గారికి, మీ అందరకు నమస్కారం. ఈ సభ ఎక్కువ సమయాన్ని చూశాం. మళ్ళీ ప్రత్యేకంగా నేను చెప్పాల్సింది ఏమీ లేదు. ఒక మహానుభావుడి పేరుతో ఉన్నటువంటి ఒక పురస్కారాన్ని మరో మహానుభావుడికి అందజేయడం, అది ఆ ఇద్దరి మధ్య ఉన్నటువంటి గొప్ప సాహితీ సంబంధం, సనాతన ధర్మం, ఆ భాషా సంస్కృతి ఇద్దరికీ అది సమానంగా ఉంది కనుక వారి పేరుతో ఉన్నటువంటి ఆ పురస్కారాన్ని గురువుగారు అందుకోవడం చాలా సముచితంగా అనుకుంటున్నాను. అంతకుమించి గురువుగారి గురించి నేను ఏం చెప్పక్కర్లేదు, ఆచార్య సుబ్రహ్మణ్యం గారి గురించి ఏం చెప్పక్కర్లేదు. ఆచార్య సుబ్రహ్మణ్యం గారు నాకు రెండు వేల నాలుగు పరిచయం. అప్పటి నుంచి ఇదే యూనివర్సిటీలో నన్ను సలహా మండలి సభ్యుడిగా తీసుకున్నారు ఆయన. వారి ఆలోచన చాలా విస్తృతం, కేవలం సాహిత్యానికే పరిమితం కాకుండా, సాహిత్యం సృజించడమే కాకుండా సృజించిన సాహిత్యానికి సహేతుకమైన విమర్శలు చేసి దాంట్లో ఉన్నటువంటి మూలాల్ని పాఠకుడికి అర్థమయ్యేట్లుగా చెప్పి దాంట్లో ఉన్నటువంటి విశేషణాలని ఉటంకించి చదివింపజేశారు, ఆలోచింపజేశారు. వారు వారు రాసిన పీఠికలు కానీ, వారు రాసిన విమర్శన వ్యాసాలు కానీ పరిశోధకులకి ఒక కరదీపికలాగా ఉంటాయి, విద్యార్థులకి ఒక ఉత్సాహాన్ని ఇస్తాయి, భాష పట్ల మమకారాన్ని పెంచుతాయి. అంత గొప్ప వ్యక్తి ఆయన. వారు వైస్ ఛాన్సలర్గా ఉన్నప్పుడు ఎన్నో ప్రయోగాలు చేశారు. సలహా మండలికి ఏదో తెలుగు తెలిసిన వాళ్ళని తీసుకోవడం కాకుండా ఒక పారిశ్రామిక రంగం నుంచి కూడా తీసుకొని వాళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంది, వాళ్ళు ఎలాంటి ఆలోచనలు మనకు ఈ యూనివర్సిటీకి ఇవ్వగలరు అని ఆలోచన చేసి మన సలహా మండలి సభ్యుగా తీసుకున్నారు. దాన్ని బట్టి వారికి ఉన్నటువంటి ఆ ఆలోచన విస్తృతి మనకు అర్థమవుతుంది.